ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారము. మనం ఈరోజు ఈ వీడియోలో రోహిణి కార్తీ నుంచి ఈ రాసుల వారికి శుభగడియలు ప్రారంభం కాబోతున్నాయి. అందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. May 27వ తేదీ సూర్యుడు రోహిణి నక్షత్రంలోకి ప్రవేశించబోతున్నాడు. దీంతో కొన్ని రాసుల వారికి శుభగడియలు రాబోతున్నాయి. అందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. మే 25 నుంచి సూర్యభగవానుడు తన నక్షత్రాన్ని మార్చుకోబోతున్నాడు. కృతికా నక్షత్రం నుంచి రోహిణి నక్షత్రంలోకి తన గమనాన్ని ప్రారంభిస్తాడు. దీంతో అప్పటి నుంచి రోహిణి కార్తీ మొదలవుతుంది. సూర్యభగవానుడు రోహిణి నక్షత్రంలో ఉన్న సమయాన్ని రోహిణి కార్తీగా భావిస్తారు. ప్రస్తుతము కృతికా నక్షత్రంలో ఉన్న సూర్యుడు రేపటి నుంచి రోహిణి నక్షత్రంలో సంచరిస్తాడు. ఈ కాలంలో సూర్యదేవుడిని ఆరాధించడం వల్ల ఎండవేడి నుంచి రక్షణ లభిస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో సూర్యుడి వేడి ప్రభావము చాలా ఎక్కువగా ఉంటుంది. రోహిణి నక్షత్రంలో సూర్యుడు ప్రవేశించడంతో కొన్ని రాసులకు మంచి రోజులు ప్రారంభం అవుతాయి. ఈ రాసుల వారికి అదృష్టం వెన్నంటే ఉంటుంది. ఏ రాసుల వారు ఎలాంటి ఫలితాలు పొందుతారో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. మొదటిగా మేషరాశి. సూర్యుడి నక్షత్ర మార్పు మేషరాశి వారికి ఆర్థిక లాభాలను తీసుకువస్తుంది. ఫలితంగా ఆర్థిక పక్షము బలోపేతం అవుతుంది. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. తోబుట్టువులు సహాయం చేస్తారు. ధైర్య సాహసాలు పెరుగుతాయి. గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. జీవిత భాగస్వామితో సమయాన్ని గడిపే అవకాశం లభిస్తుంది. పనిలో విజయావకాశాలు మెరుగుపడతాయి. మీకు అదృష్టం మద్దతు ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలకు ఇది అనుకూలమైన సమయము. మీరు చేసే పనికి ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. దాంపత్య జీవితంలో ఆనందాన్ని పొందుతారు. కుటుంబం నుంచి ఆకస్మిక శుభవార్తలు అందుకుంటారు. ఇక రెండవ రాశి మిథున రాశి.
రోహిణి కార్తె నుంచి మిథున రాశి వారికి శుభగడియలు ప్రారంభం అవుతాయి. ఉద్యోగ వ్యాపారాలకు అనుకూలమైన సమయము. గౌరవం లభిస్తుంది. అనేక పనుల్లో విజయం సాధిస్తారు. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు. మంచి ఫలితాలు పొందుతారు. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి శుభవార్త అందుతుంది. పదోన్నతి లేదా ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. ఏదైనా కొత్త పని ప్రారంభించడానికి ఈ సమయం ప్రయోజనకరంగా ఉంటుంది. విద్యారంగంలో సంబంధం ఉన్నవారికి శుభవార్తలు అందుతాయి. లావాదేవీలకు అనుకూలమైన సమయము. ఇక మూడవ రాశి సింహరాశి. సింహరాశి వారికి సూర్యుడి సంచారము జీవితంలో వెలుగులు నింపబోతుంది. ఈ సమయంలో కుటుంబ సంబంధాల్లో మాధుర్యం పెరుగుతుంది. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి శుభ ఫలితాలు లభిస్తాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. ధనలాభం ఉంటుంది. ఇది ఆర్థిక కోణాన్ని బలోపేతం చేస్తుంది. డబ్బుకు సంబంధించిన విషయాల్లో విజయం సాధిస్తారు. సమాజంలో గౌరవము, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు పెట్టే పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఇక మూడవ రాశి కన్యారాశి. ఈ సమయం కన్యారాశి వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. లావాదేవీలు చేసేందుకు మంచి సమయము. అనేక రంగాల ద్వారా లాభాలు ఉంటాయి. ధన ప్రవాహానికి కొత్త అవకాశాలు లభిస్తాయి. వ్యాపారులకు లాభాలు వస్తాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ సమయము ఒక వరం లాంటిది. ధనురాశి. సూర్యుడి నక్షత్ర మార్పు ధనురాశి వారికి శుభ ఫలితాలను ఇస్తుంది. ఉద్యోగము, వ్యాపారములో లాభాలు పొందుతారు. పదోన్నతి పొందే అవకాశాలు ఉన్నాయి. అయితే ఖర్చులు నియంత్రించుకోవాలి. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. ఆర్థికంగా కూడా మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. శత్రువులపై విజయం సాధిస్తారు. కార్యాలయంలో గౌరవం లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే బాగుంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. వైవాహిక జీవితము ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me.